జనగామ జిల్లా కేంద్రంలోని జనగామ పోలీస్ స్టేషన్లో న్యాయవాదులు అమృతరావు, కవితలపై పోలీసులు దౌర్జన్యం చేయడం తగదని నల్గొండ బార్ అసోసియేషన్ అధ్యక్షుడు సిరిగిరి వెంకటరెడ్డి అన్నారు. న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాన్ని ఖండించారు. జనగామలో న్యాయవాదులపై పోలీసుల దౌర్జన్యాన్ని నిరసిస్తూ గురువారం నల్గొండ కోర్టులో న్యాయవాదులు విధులను బహిష్కరించి కోర్టు భవనాల సముదాయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటరెడ్డి మాట్లాడుతూ న్యాయవాదులపై పోలీసులు అనుచితంగా ప్రవర్తించడం, పరుష పదజాలంతో దూషించడాన్ని ఆయన వ్యతిరేకించారు. జనగామ పోలీసులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. గురువారం, శుక్రవారం సైతం కోర్టు విధులను బహిష్కరించి నిరసన వ్యక్తం చేయడం జరుగుతుందని తెలిపారు. న్యాయవాదుల రక్షణ చట్టం తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో నల్గొండ బార్ అసోసియేషన్ కార్యదర్శి గిరి లింగయ్య గౌడ్, న్యాయవాదులు Srinivasa Chakravarthi, M Adireddy, A Shankaraiah, Mamidi Pramila, Nampally Bhagya, Medi Pragathi, Janigala Ramulu, N Raghupathi, Perumalla Sekhar, B Ashok Kumar, Anjireddy, Praveen Kumar, Gurram Venkatareddy, Swamidas, Vasantharao, Madhukar, Venkata Ramesh తదితరులు పాల్గొన్నారు.
జనగాం పోలీసు వాళ్ళు ఇద్దరు అడ్వకేట్ల మీద, అమృతారావు, కవిత అనే ఇద్దరు అడ్వకేట్స్ ఒక ఇష్యూ మీద పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ మీద దౌర్జన్యం చేసి బజార్లోకి వెళ్ళిన వాళ్ళని కూడా గుంజుకోపోయి కొట్టడం జరిగింది. ఈ విషయం గురించి స్టేట్ ఫెడరేషన్ వాళ్ళు మాకు 2 రోజులు బంద్ కాళ్ళు ఇవ్వడం జరిగింది. ఇవాళ రేపు 2 రోజులు కోర్టు బైకాట్ చేసి విధులను బహిష్కరించి మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం. వాళ్ళని ఎమ్మటే ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిర్రు. ఇది పోరాటం చేయడం వలన రాత్రి ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసిర్రు. ఎఫ్ఐఆర్ఏ కాదు, వాళ్ళని సస్పెండ్ కూడా చేయాలనేది మా కోరిక. ఇంకోటి ఏంటంటే ఈ మాకు అడ్వకేట్స్ చట్టం ప్రొటెక్షన్ యాక్ట్ కూడా తీసుకురావాలనేది దాని మీద మేము నిరసన వ్యక్తం చేస్తున్నాం.
జనగామ పోలీస్ స్టేషన్లో న్యాయవాద దంపతులపై జరిగిన దాడిని భారత పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. న్యాయవాదుల రక్షణ చట్టం తెచ్చి ఎమ్మటే అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా విధులు బహిష్కరించి అమృతారావు కవితలపై దాడి జరిగి సంఘీభావం తెలియజేస్తూ విధుల బహిష్కరణకు పిలుపునిచ్చినాం.
రాష్ట్ర వ్యాప్తంగా గత వారం రోజులుగా మరి న్యాయవాదుల మీద పోలీసులు దమనకాండ కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఈ దమనకాండ నిరసిస్తూ గత 2 రోజులుగా మేము న్యాయవాదులు అందరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా కోర్టు విధులను బహిష్కరిస్తూ ఉన్నాం. ఇలాగే మరి పోలీసులు దమనకాండ కొనసాగితే మా బహిష్కరణ కూడా ఇంకా కొనసాగుతుంది. అదేవిధంగా అడ్వకేట్స్ కూడా ప్రొటెక్షన్ తేవాలని చాలా రోజులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అది కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వాన్ని పట్టించుకోకుండా ఈ యొక్క అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ తేవాలని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా బాధ్యులైన పోలీసు అధికారులు చర్యలు తీసుకొని వారు సస్పెండ్ చేయాల్సింది కూడా కోరుతా ఉన్నాం. పోలీసుల దమనకాండ మేము న్యాయవాదుల ముక్తకంఠంతో నిరసిస్తూ ఉన్నాం.
అడ్వకేట్స్ మీద పోలీసుల యొక్క దౌర్జన్యాన్ని నల్గొండ కోర్టు తీవ్రంగా ఖండిస్తుంది. మరి ప్రతి పోలీసులు ఈ రకంగా వ్యవహరించడం అనేది చాలా తీవ్రమైన చర్యగా మేము పరిగణిస్తున్నాం. మరి అడ్వకేట్లకు ఎమ్మటే ఇమ్మీడియట్లీగా ప్రొటెక్షన్ యాక్ట్ అనేది ఇంప్లిమెంట్ తేవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు నల్గొండలో మా బారు అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి ఆధ్వర్యంలో మా సీనియర్ అడ్వకేట్స్ అందరము కూడా ఈరోజు జనగాంలో జరిగిన న్యాయవాదులకు సంఘీభావంగా మేము నిరసన కార్యక్రమాన్ని చేపడుతున్నాం. మరి ఎప్పుడైనా సంఘటన జరిగినప్పుడు మా గొంతుల్ని విప్పడం అనేది జరుగుతుంది. మరి ఎందుకు సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ ఇమ్మీడియట్లీగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ ఎందుకు ఇంప్లిమెంట్ చేయట్లేదని మేము ఈ మీడియా ప్రతినిధుల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇమ్మీడియట్లీగా మాకు అడ్వకేట్స్కు ప్రొటెక్షన్ యాక్ట్ ఇంప్లిమెంట్ చేయాలి. మరి న్యాయవాదుల జోలికి వస్తే మరి న్యాయవాదుల రక్షణ కోసము ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని ప్రశ్నించే గొంతుకల మీదనే మీరు దౌర్జన్యం చేయాలని చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి సంఘటనలు ఇంకెక్కడా కూడా జరగొద్దని మేము ఈ మీడియా ద్వారా ప్రజలందరూ కూడా అవేర్నెస్ కావాలని తెలియజేసుకుంటున్నాం. మరి దీని మీద అందరూ కూడా అవేర్ కావాలంటే పోలీసుల యొక్క దౌర్జన్యం నశించాలి.